హిందువులను రెచ్చగొట్టే విధంగా హైదరాబాద్లో ఆలయాలపై దాడులు చేస్తున్నారని కేంద్ర మంత్రి Kishan Reddy ఆరోపించారు. ఆలయాలపై దాడులు జరుగుతుంటే పోలీసులు ఏం చేస్తున్నారని ఆయన ప్రశ్నించారు. మజ్లిస్ కోసం పోలీసులు పనిచేస్తున్నారని హైదరాబాద్లో నిలదీశారు Kishan Reddy. దాడులు జరుగుతుంటే హిందువులపైనే కేసులు పెడుతున్నారని, అసద్ కోసమే రేవంత్ పోలీసులు పనిచేస్తున్నారని ఆరోపించారాయన. తెలంగాణలో శాంతి భద్రతలు గాలికొదిలి మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారమా అని ప్రశ్నించారు. కలెక్టర్లపై దాడులు, రైతులపై కేసుల తెలంగాణ ప్రజలు కోరుకున్నది ఇవేనా అని నిలదీశారు Kishan Reddy. తెలంగాణ ఆర్థిక వ్యవస్థ కూడా చిన్నభిన్నమవుతుందన్నారు Kishan Reddy. మూసి ప్రక్షాళన చేయాలి కానీ పేదల ఇల్లు కూల్చొద్దన్నారు Kishan Reddy. సీఎం విసిరిన సవాలుకు అనుగుణంగా రేపు మూసి నిద్ర చేయబోతున్నట్లు ప్రకటించారు. మూడు నెలల పాటు నిద్ర చేయడానికి తాము సిద్ధమన్నారు Kishan Reddy. ప్రజలతోనే వారు ఇళ్లల్లోనే ఉంటూ అక్కడే భోజనం చేసి అక్కడే నిద్ర చేస్తామన్నారు.